అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta మండలం ద్వారపూడిలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ చిక్కాల శ్రీనివాసరావు 58వ పుట్టినరోజు వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. వివిధ పార్టీలకు చెందిన నాయకులు, అభిమానులు ఆయనతో కేక్ కట్ చేయించారు. వారంతా చిక్కాలకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే గ్రామానికి చెందిన ఎస్వీఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు సుంకర నాని ఆ గ్రామంలో అనారోగ్యంతో బాధపడుతున్న బొడ్డు నరేష్ కుమార్, అనురాధ దంపతులకు 10,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
మా జట్టు కార్మిక సోదరులందరూ కూడా చిక్కాల శ్రీనివాసరావు 58వ పుట్టినరోజు ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈయన మరి ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని మా జట్టు అంతా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం మండపేట మండలం ద్వారపూడి గ్రామం. నా పేరు చిక్కాల శ్రీనివాసరావు. ఈరోజు నా జన్మదినం సందర్భంగా ద్వారపూడిలో గల నా అభిమానులు, నా స్నేహితులు, నా బంధువర్గం, అలాగే నన్ను అభిమానించే ద్వారపూడి గ్రామంలో ఉన్నటువంటి నా స్నేహితులందరూ వచ్చారు.
కొంచెం కొంచెం.
అలాగే మా ద్వారపూడి గ్రామంలో గల ఏరియా బట్టల మార్కెట్ కార్మిక సంఘం వారు కూడా వచ్చి నన్ను సన్మానించడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ రోజున ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాం. అలాగే ఉక్కినాడ ఆశ్రమంలో అన్నదానానికి కూడా ఈవేళ ఒక 100 మంది అన్నదానం చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళంతా రావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే మున్ముందు కూడా ద్వారపూడి గ్రామంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలనే ఆశా సంకల్పంతో ఉన్నాం మేము అందరం కలిపి కూడా. అలాగే ఈ జట్టు కార్మికులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇక్కడికి వచ్చిన నా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను.